హాయ్ అండి. మూడు పదుల వయసులు దాటక ముందే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, హెయిర్ ఊడిపోవడాలు, ఇంకా విటమిన్ డెఫిషియన్సీస్ రావడాలు, ఇవన్నిటికి కారణం మన బాడీలో పర్ఫెక్ట్గా మనకి అందవలసిన ప్రోటీన్స్ కానీ ఏమీ అందకపోవడాలు. ఇవన్నీ కలిపి సీడ్స్లో అనేవి కంప్లీట్గా ఉంటాయి. వీటిని మనం జ్యూస్లా తాగొచ్చు. కానీ జ్యూస్లా పిల్లలైతే అస్సలు ఇష్టపడరు. ఒక్క చుక్క కూడా వాళ్ళ నోట్లో మనం అస్సలు వేయలేము. అలా పిల్లలకి మనం చాలా ఈజీగా ఇలాంటి లడ్డు చేసి కానీ పెడితే ఇంత మొక్క కూడా వదలకుండా చాలా నీట్గా కావాలమ్మా కావాలని మన వెనక పడి మరి తింటారు. సో అలాంటి లడ్డు అయితే సీడ్స్ లడ్డు అయితే ట్రై చేసేద్దాము. సీడ్స్ అనేది వన్ బై వన్ నేను వేసి వేపుతున్నానండి. ఎందుకంటే ఒకటి ఫాస్ట్గా వేగిపోద్ది, అన్నీ కలిపి మిక్స్ చేసేసామనుకో ఒకటి వేగిపోద్ది, ఒకటి వేగదనమాట. అందుకని ఒకదాని తర్వాత ఒకటే నేను వేయించుకుంటున్నాను. నేనైతే నాలుగు రకాల సీడ్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను నాకు అందుబాటులో ఉన్నవే నేను తీసుకున్నాను. అలాగే మీకు అందుబాటులో ఉన్న వాటితో మీరు తీసుకోండి. నేను చ ఇది చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని, మన వల్ల అవ్వదు, చాలా డబ్బులు అయిపోతాయని మీరు అస్సలు అనుకోవద్దు. నేను ఒక్క ప్యాకెట్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ డీమార్ట్కి వెళ్తున్నారు, అక్కడ ప్రతిదీ దొరుకుతుంది. అలా నాలుగు ప్యాకెట్లు టూ హండ్రెడ్ రూపీస్కే తెచ్చుకున్నానండి. సీడ్స్ అయితే మాత్రము త్వరగానే వేగిపోతాయండి. ఇవి ఇవి వేగిపోతాయి, త్వరగా వేగిపోతాయి కాబట్టి మనం వెంట వెంటనే కలుపుకుంటూ వేపుకుంటూ ఉండాలి. వేగిపోతూ ఉంటే పట్ట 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 అని పేలుతూ ఉంటాయి. సో అలా పేలుతూ ఉంటే ఇవి వేగిపోయాయి అని అర్థం. సో నీట్గా అవి మనం ఒక పక్కన తీసేసుకొని నెక్స్ట్ ఇంకొక సీడ్స్ యాడ్ చేసుకుని, ఇవి చాలా స్మాల్గా ఉన్నాయి. సో వేగడానికి అయితే అస్సలు టైం పట్టలేదు, చాలా ఫాస్ట్గా వేగిపోయాయి. అన్నీ ఒకటే క్వాంటిటీలో తీసుకున్నానండి. నువ్వులు మాత్రము ఇవి ఎన్నైతే తీసుకున్నానో దాని మీద కొంచెం ఎక్కువైతే నువ్వులు తీసుకున్నాను. నువ్వులు కూడా దోరగా వేయించుకొని అవి పక్కన పెట్టేసుకున్నాము. సో ఆల్మోస్ట్ అందరికీ నువ్వులు దొరుకుతాయి కదండి. కాజు బాదం మాత్రము కొంచెం నెయ్యి వేసి అది ఫ్రై చేసుకున్నామండి. అది కొంచెం పప్పులా ఉంటుంది కదా, కొంచెం కా నెయ్యి వేస్తే అది ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి అది మాత్రం కొంచెం నెయ్యిలో వేసి వేపి వేపాము. దీనికైతే నేను అస్సలు మిక్సీ పట్టలేదండి, ఎందుకో తెలియదు నాకు గ్రైండర్లో వేస్తే కొంచెం బాగా నలుగుతాయి అనిపించింది. మిక్సీ అయినా అంత క్వాంటిటీని తీసుకుంటుందా, అది కొంచెం మెత్తగా వస్తుందా లేదా అని డౌట్ వచ్చి నేనైతే దీన్ని డైరెక్ట్గా గ్రైండర్లో వేస్తానండి. గ్రైండర్లో వేస్తే చాలా మెత్తగా వస్తుంది. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడే కొంచెం కొంచెం బెల్లం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో తిని చూసాము అంటే కొంచెం చేదు అనిపించింది అనుకో, ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. అలా మనం బెల్లాన్ని సరిపెట్టి వేసుకుంటూ మనం గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఆల్మోస్ట్ గ్రైండ్ అయిపోయింది అంటే ఇంకా గ్రైండర్ తిరగడం ఆగిపోద్దండి, పట్టేస్తూ ఉంటుంది పట్టేస్తూ ఉంటుంది మనకి తెలిసిపోతూ ఉంటుంది. సో అలాగ మనం వన్ బై వన్ మొత్తం గ్రైండ్ చేసుకొని నేను ఒక టూ ట్రిప్స్ కింద అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకొని అది చాలా మెత్తగా వస్తుంది.
ఇదైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నేను మా పాప స్కూల్ నుంచి వచ్చేసరికి నేను చుడతా ఉంటే తను వెంటనే వాష్ చేసుకొని వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడే కూర్చుని ఒక రెండు లడ్డూలు తినేసిందండి. నేను అస్సలు అనుకోలేదు, అసలు తింటారా తినరా అని డౌట్ మీదే చేశాను. జ్యూస్ చేసినా అస్సలు ఒక్క చుక్కు కూడా వాళ్ళు తాగేవాళ్ళు కాదు. సర్లే ఇదైనా ట్రై చేద్దాము, వాళ్ళకి ఏదో రూపంలో పెట్టాలి అన్న ఆలోచనతో అయితే అది చేశాను. కానీ మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. సో ఎవరైనా పిల్లలు ఇంత ముక్కు కూడా వదలకుండా తింటారు, నిజంగా ట్రస్ట్ మీ అండి. సో ఇలా చేసి పెట్టండి, మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం, మన కుటుంబం ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.